తండ్రి అధముడు అయినప్పటికీ కొడుకు పరివర్తనచే గొప్పవాడు కావచ్చు అంటున్నాడు భాస్కర శతకకారుడు ఈ పద్యములో. పట్టుచు తండ్రి అత్యధమ వర్తనుడైనను గాని వానికిన్ బుట్టిన పుత్రకుండు తన పుణ్యవశంబున దొడ్డ ధన్యుడౌ నెట్లన మర్రి విత్తు మునుపెంతయు కొంచెముతా పుట్టునా చెట్టు మహోన్నతత్వమును జందదే శాఖల నుండి భాస్కరా. మర్రి చెట్టు విత్తనము చిన్నదైనను దాని నుండి పుట్టిన చిన్న కొమ్మల చేత ఆవరింపబడి మిక్కిలి పొడవు కలిగి ఉండును. అటులనే తండ్రి ఎండిపోవచ్చు మిక్కిలి నీచవర్తనుడైనను వానికి కలుగు కుమారుడు తన పూర్వ పుణ్యము వలన గొప్పవాడు కావచ్చును.